మీడియా మిత్రులు అందరి సమక్షంలో ఈ రంజాన్ యొక్క సందర్భంగా అందరూ ఐకమత్యంగా ఉండాలనే ఉద్దేశంతో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ బాయి బాయి అనే సందర్భంతో మనమందరము ఒకతాటితోటి ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క రంజాన్ యొక్క ఇఫ్తార్ విందు యొక్క కార్యక్రమాన్ని మన స్కూల్ యొక్క విశ్వభారతి యొక్క స్కూల్ సందర్భంగా మా యొక్క పేరెంట్స్ని, మా తోటి మిత్రులు, నా తోటి సహకరించినటువంటి మీడియా మిత్రులందరికీ ఈ రంజాన్ యొక్క విందును ఇచ్చి అందరికీ ఉపవాస దీక్షను విరమింపజేసి అందరు ఏకతాటిగా ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టారు.